హాయ్ ఫ్రెండ్స్, మీ ముందుకు వస్తాయి కొంత సమయం పట్టింది. ఒక 2 వారాల వల్ల మనకి 2 వారాల గ్యాప్ వచ్చింది మనకి. మీకు మాకు అనుబంధం మాత్రం ఒక 2 వారాల నుంచి తగ్గింది. ఇక నుంచి మళ్ళీ ఆ గ్యాప్ అయితే రాదు. అన్ని పనులు ఫ్రీ అయిపోయాం. ఎలా ఉన్నారు మీరు? మీరు బాగున్నారని నేను అనుకుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చెప్పే కాన్సెప్ట్ ఏంటంటే మన పిల్లల చదువు గురించి. ఇప్పుడు కష్టం చెమట ఊడ్చి రెక్కల ముక్కలు చేసుకుని ఏంటి మనం ఫీజులు కడుతున్నాం, కానీ వాళ్ళు చదువుతున్నది ఏంటి అన్నది కూడా మేము గమనించాలి. కేవలం మన ఫీజు కట్టడం వల్ల ఏంటి మన బాధ్యత తీరిపోదు. మేము చదువుకోలేదు బ్రదర్ అని మీరు అనొచ్చు, కానీ మీరు చదివించగలరు. అది ఎలా అన్నది మేము చెప్తాం. ప్రతి ఉదయం 5 గంటలకు వాళ్ళని నిద్రలేపండి, వాళ్ళతో పాటు మీరు లేకండి. లేచి వాళ్ళ దగ్గర మీరు కూర్చోండి, వాళ్ళకి చదువుకోమని చెప్పండి. వాళ్ళు చదువుతూ ఉంటారు, కానీ మీరు ఫోన్లు మాట్లాడటం, ఫోన్లు కెలకటం, టీవీ కెలకటం అలాంటివి మాత్రం చేయవద్దు. వాళ్ళు ఏం చదువుతున్నారు అన్నది మీరు చూస్తూ ఉండండి. వాళ్ళు ఏం చదివినా వింటూ ఉండండి. అంతేగాని దానికని నా అదేంటి ఇదేంటి అని మాత్రం మీరు అడగొద్దు. ఎందుకు ఇలాగా అంటే వాళ్ళు చదువుతూ ఉంటే మీరు పక్కన కూర్చుంటం వల్ల వాళ్ళకు ఒక ధైర్యం, ఒక తోడు, అన్ని విధాలుగా నా వెనకాల మా మా నాన్నగారు ఉన్నారు అన్న ఒక ధైర్యం ఒకటి ఉండిద్ది. తెల్లవారుజామున చదివే చదువు మైండ్ ఫ్రెష్గా ఉండిద్ది. వాళ్ళు చదివిన చదువు మైండ్లో కూర్చుంటుంది. 40 రోజుల పాటు కంటిన్యూగా చేయండి. ఏదో మీరు పక్కన ఉండి కొనుక్కు తీస్తాం, ఏదో ఇచ్చేస్తాం అనేది కాదు. 40 రోజులు మీరు అలా కంటిన్యూగా మీరు అలా కూర్చుని చేస్తే మీ పిల్లోల్లో మార్పు మీరే గమనిస్తారు. Bandar Babu ఛానల్ పిల్లల్ని చదువుకోమని చెప్పే ఛానలే కాదు, ఎలా చదవాలో కూడా చెప్పే ఛానల్. తల్లిదండ్రులు ఈ మాట మీకే. ఎందుకంటే నేను ఫీజులు కట్టాను, మా అబ్బాయి చదువుతున్నాడు, మా అమ్మాయి చదువుతుందని చెప్పం కాదు. మీరు ఎంత ఫీజులు కట్టినా వాళ్ళు చదివే చదువుకి గొప్పతనం కానీ ఏమైనా సరే మీరు అండగా ఉన్నానని నిరూపించాలి. నువ్వు చదవరా, నేనున్నా నీ పక్కన అని చెప్పండి. ఆదివారం వచ్చింది, మేము పెళ్లి, శుక్రవారం వచ్చింది పెళ్లికి వెళ్ళాం అన్న మాట వాళ్ళ మైండ్లోకి రానివ్వద్దు.